AP CM Chandrababu ఇవాళ ఢిల్లీకి రాబోతున్నారు. విదేశీ పర్యటన ముగించుకొని దేశ రాజధానికి చేరుకోనున్నారు. రాత్రికి ఢిల్లీలోనే బస చేరున్నారు సీఎం చంద్రబాబు. రేపు పలువురు కేంద్ర మంత్రులను కలిసే అవకాశం ఉంది. రాష్ట్రానికి సంబంధించి పలు కీలక అంశాలపై కేంద్ర మంత్రులతో చర్చించనున్నట్లుగా తెలుస్తోంది. రైట్, మనం చూస్తున్నాం, నిన్న విదేశీ పర్యటనలో ఉన్నారు. నిన్న ఏపీ సీఎం చంద్రబాబు బర్త్డే నేపథ్యంలో ఈ రోజు విదేశీ పర్యటన ముగించుకొని ఢిల్లీకి చేరుకున్నట్టుగా తెలుస్తోంది. ఈ రోజు పలువురు కేంద్ర మంత్రులతో కూడా భేటీ కాబోతున్నట్టు తెలుస్తోంది. అప్డేట్స్ తెలుసుకుందాం మా ప్రతినిధి హరీష్ ద్వారా. హరీష్, ఇవాళ ఏపీ సీఎం చంద్రబాబు ఢిల్లీలో పర్యటనకు సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
ఆశ, ఈరోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఢిల్లీ టూర్ లో ఉండేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే నిన్నటి వరకు కూడా ఆయన విదేశీ పర్యటనలో ఉన్నటువంటి సిచ్యువేషన్, విదేశీ పర్యటన తర్వాత ఆయన ఇండియాకు వచ్చిన తర్వాత ఢిల్లీని కేంద్రంగా చేసుకుని కేంద్ర మంత్రులతో ఆయన భేటీకి సంబంధించినటువంటి షెడ్యూల్ ఖరారైంది. అందులో భాగంగానే ఈ రోజు వీలైతే రేపు కూడా ఆయన ఢిల్లీలో ఉండి కేంద్ర మంత్రులు, కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి కీలక పెద్దలను కలిసి రాష్ట్రంలో జరిగేటువంటి అభివృద్ధికి సంబంధించి, అమరావతి రాజధాని నిర్మాణానికి సంబంధించి, పోలవరం బనకచర్లకు సంబంధించినటువంటి ప్రాజెక్టుతో పాటుగా త్వరలో జరిగేటువంటి ప్రధాని నరేంద్ర మోడీ అమరావతి రీస్టార్ట్ పనులకు సంబంధించినటువంటి అంశాలతో కూడా కేంద్ర మంత్రులతో చర్చించేటువంటి అవకాశం ఉంది. అందులో భాగంగానే ఆయన ఈ రోజు ఢిల్లీలో కేంద్ర మంత్రులు, కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలను కలిసేటువంటి అవకాశం కనిపిస్తుంది. త్వరలో జరిగేటువంటి మోడీ పర్యటన నేపథ్యంలో ఈ భేటీకి సంబంధించి అధికారులతో, కేంద్ర ప్రభుత్వ అధికారులు, అదేవిధంగా కేంద్రంలో ఉన్నటువంటి కేంద్ర మంత్రులతో కూడా ఆయన చర్చించేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఈ రోజు రేపు కూడా ఆయన ఢిల్లీలో కేంద్ర మంత్రులు కలిసేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే వచ్చే నెల 2వ తేదీన జరిగేటువంటి ఢిల్లీ నుంచి వచ్చేటువంటి ప్రధాని నరేంద్ర మోడీకి సంబంధించినటువంటి టూర్కు సంబంధించి ఇప్పటికే ప్రత్యేక కమిటీని కూడా రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. నోడల్ అధికారిగా వీరపాండ్యంతో పాటుగా ప్రత్యేకంగా 6 మంత్రులతో కమిటీని కూడా నియమించారు. సో ప్రధాని మోడీ పర్యటన నేపథ్యంలోనే ఈ రోజు రేపు కూడా చంద్రబాబు ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వ పెద్దలు, కేంద్ర మంత్రులు కలిసేటువంటి అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఆశ.
Right Harish, thanks for the update.